గణపతి షుగర్స్ యాజమాన్యం అవలంబిస్తున్నటువంటి అన్ఫేర్ లేబర్ ప్రాక్టీసెస్ వల్ల ఇటీవల జార్ఖండ్కి సంబంధించినటువంటి ఒక కార్మిక సోదరుడు లైసెన్స్ లేకుండా అక్రమంగా రోజుకు పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేయించడం వల్ల ఒక కార్మిక సోదరుడు చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి కుటుంబానికి సరైనటువంటి నష్టపరిహారాన్ని కూడా ఇవ్వకుండా మాకందరూ మా జేబులోనే ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్లను మేమే మేనేజ్ చేసుకుంటాం అనేటువంటి రీతి లోపల చనిపోయినటువంటి కుటుంబాన్ని కూడా కనీసం నష్టపరిహారం ఇవ్వకుండా రాత్రికి రాత్రి శవాలను మాయం చేసేటువంటి పరిస్థితిలో యాజమాన్యం ఉండడం అనేది దురదృష్టకరం. వీటి మీద సరి అయినటువంటి రీతి లోపల చర్య తీసుకోవాలని అటు పోలీసుకి ఇటు డీసీఎల్ గారికి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. వారి లైసెన్సులు, వారికి డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఇచ్చినటువంటి లైసెన్సులు, వారు అక్రమంగా వాడుతున్నటువంటి నీటి వినియోగం, వీటన్నింటి మీద కూడా జిల్లా యంత్రాంగానికి రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ని ఇచ్చి విచారణ జరిపించాలని కోరుకుంటున్నాం.